Hello friends, welcome back to my channel. ఈరోజు మనం Geography Bits ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, మృదువైన శిలలు నీటి ప్రవాహం వల్ల, మృదువైన శిలలు నీటి ప్రవాహం వల్ల క్రమక్షయానికి గురి కావడంతో ఏర్పడే నదీ భూస్వరూపం ఏది? మృదువైన శిలలు నీటి ప్రవాహం వల్ల క్రమక్షయానికి గురి కావడం వల్ల ఏర్పడే భూస్వరూపం, నదీ భూస్వరూపం అడిగాడు. ఆన్సర్ జలపాతాలు. కింది నదీ భూస్వరూపాలు ఏ దశలో ఏర్పడతాయో గుర్తించండి. చూడండి, భూస్వరూపాలు ఏర్పడే నదీ భూస్వరూపాలు ఏ దశలో ఏర్పడిన గుర్తించండి అడిగాడు. మోనోడాక్నక్స్, డెల్టాలు, ఆక్స్బౌ సరస్సులు, గార్జ్. మోనోడానక్స్, డెల్టాలు, ఆక్స్బౌ సరస్సులు, గార్జ్. బాల్య దశన, వృద్ధ దశన, యవ్వన దశన ఏది అని అడిగాడు. ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. యవ్వన దశలో నదులు ఏర్పరిచే భూస్వరూపాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ యవ్వన దశలో నదులు ఏర్పరిచే భూస్వరూపాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ పాయింట్ బార్లు, దీపవక్రతలు, వీవనులు, స్పర్స్. బాల్య దశలో నదులు ఏర్పరిచే భూస్వరూపాలను గుర్తించండి. భూస్వరూపాలు బాల్య దశ అడిగాడు ఇక్కడ. బాల్య దశలో నదులు ఏర్పరిచే భూస్వరూపాలు. ఆన్సర్ కుంభాకార బిలాలు, గార్జ్, కాస్కేడ్, అగాధ దరి. నదీ ప్రవాహ క్రమంలో యవ్వన దశలో ఏర్పడే లక్షణాలు గుర్తించండి. నది యవ్వన దశలో వాలు తక్కువగా ఉండటం వల్ల ప్రవాహ వేగం తగ్గుతుంది. ఈ దశలో ఉపనదులు కలవడం వల్ల నీటి పరిమాణం పెరుగుతుంది. యవ్వన దశలో రవాణా నిక్షేపణ క్రమక్షయ ప్రధానంగా ఉంటుంది. యవ్వన దశలో అధోముఖ కోత కంటే ప్రక్క కోత ఎక్కువగా ఉండి వివిధ రకాల భూస్వరూపాలు ఏర్పాటుకు కారణమవుతాయి. లక్షణాలు గుర్తించమన్నాడు. యవ్వన దశలో లక్షణాలు కనుక చూస్తే చూడండి, ప్రవాహ క్రమంలో లక్షణాలు అడిగాడు. 3 2 4 1 అనేది క్రమం. నెక్స్ట్, వృద్ధ దశలో నదులు ఏర్పరిచే ప్రధాన భూస్వరూపాలను గుర్తించండి. వృద్ధ దశలో నదులు ఏర్పరిచే ప్రధాన భూస్వరూపాలు అడిగాడు ఇక్కడ.
ఆన్సర్ పెనీప్లేన్, డెల్టాలు, సాండ్బార్స్, నదీపాయలు. భూభౌతిక చరిత్రలో ఏ మహాయుగాలకు మంచు యుగమని పేరుంది? భూభౌతిక చరిత్రలో ఏ మహాయుగాలకు మంచు యుగం? చూడండి, మంచు యుగమని దేనికి పేరుంది అని అడిగాడు. ఆన్సర్ ప్లీస్టోసిస్, హలోసిన్. హిమానీ క్రమక్షయం వల్ల ఏర్పడే భూస్వరూపాలను గుర్తించండి. హిమానీ క్రమక్షయం వల్ల ఏర్పడే భూస్వరూపాలను అడిగాడు. హిమానీ క్రమక్షయం వల్ల ఏర్పడే భూస్వరూపాలను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ లంబమైనాదారులు, ఎరెట్, ఫియార్డ్స్. రోచ్ మౌంటైన్స్ అంటే ఏమిటి? రోచ్ మౌంటైన్స్ అంటే ఏమిటి? ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో రోచ్ మౌంటైన్స్ అడిగాడు. ఆన్సర్ హిమానీ నదాల వల్ల బండరాళ్ళు ఒక పక్క గుండ్రంగా మరోవైపు పగుళ్ళు గారలతో అస్తవ్యస్తంగా ఏర్పాటైన భూస్వరూపాలనే రోచ్ మౌంట్స్ అంటారు. ఫియార్డ్స్ కింది వాటిలో ఏ భూస్వరూపానికి చెందినది? చూడండి, ఫియార్డ్స్ కింది వాటిలో ఏ భూస్వరూపానికి చెందినది? ఆన్సర్ హిమానీ నద భూస్వరూపాలు. కింది వాటిలో పవన క్రమక్షయం వల్ల ఏర్పడిన భూస్వరూపాలు. చూడండి, ఇక్కడ పవన క్రమక్షయం వల్ల ఏర్పడిన భూస్వరూపాలను అడిగాడు. ఆన్సర్ వెంటిఫాక్ట్స్, స్టోన్ లాటిస్, సూది స్వరూపాలు, స్లూగెన్ రేగ్. పవన క్రమక్షయంలో ఏర్పడే అత్యంత అందమైన భూస్వరూపం. పవన క్రమక్షయంలో ఏర్పడే అత్యంత అందమైన భూస్వరూపం అడిగాడు. ఆన్సర్ యార్డాంగ్స్. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question. So ఇక్కడ జతపరచండి అన్నాడు. ఏవి సరిగా జత చేసిన అంశాలు అన్నాడు. చూడండి, ఏవి సరిగా జత చేసిన అంశాలు పై వాటిలో ఏవి, ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఏవి సరిగా జత చేసి అంశాలు ఉన్నాయని అడిగాడు. చూడండి, ఇక్కడ 2 ఉన్నాయా, 3 ఉన్నాయా, 4 ఉన్నాయా, ఎన్ని సరిగా జతపరిచి ఉన్నాయని అడిగాడు. హిమడాలు, కుక్కగొడుగు శిలలు, ఇన్సల్బర్గ్, బార్చన్స్. ఈ వైపు వాటి వివరణ ఇచ్చి ఎన్ని జతలు సరిగా జత చేసి ఉన్నాయని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే సి అనగా ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా హమడాలు సరైన వివరణే ఉంది. ఎడారి ప్రాంతంలో ఉండే రాతి మైదానాలను హమడాలంటారు. కుక్కగొడుగు శిలలు శిల కింది భాగం పవన క్రమక్షయానికి లోనవడం వల్ల ఏర్పడినవి. ఇన్సల్బర్గ్ క్రమక్షయానికి లోను కాని కఠిన శిలలు. బార్చన్స్ అర్ధచంద్రాకారంలో ఉన్న 2 కొమ్ములు గల ఇసుక దిబ్బలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పవన నిక్షేపణ వల్ల, పవన నిక్షేపణ అడిగాడు. ఇక్కడ చూడండి, పవన నిక్షేపణ వల్ల ఏర్పడే భూస్వరూపాలు. ఆన్సర్ బార్కన్లు, బజడాలు, లోమోస్, ప్రయాలు, సైఫ్. దక్షిణార్ధ గోళంలో పెద్ద ఎడారి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో దక్షిణార్ధ గోళంలో పెద్ద ఎడారి. Answer great Australia. ఎడారి ప్రాంతంలో అంతర్భూమి జల ఉపరితలంపైకి వచ్చేలా ఇసుక కొట్టుకుపోవడం వల్ల ఏర్పడే భూస్వరూపం. Answer oasis. Artificial caves ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్నాయి? చూడండి, ఆర్టిఫిషియల్ కేవ్స్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ ద్వారక తిరుమల. కార్బోనిక్ ఆమ్లం. కార్బోనిక్ ఆమ్లం సున్నపు రాయిపై రసాయన చర్య ఫలితంగా ఏర్పడే భూస్వరూపాలు. Answer cards. భూగర్భ జలాల ద్రవణీకరణ చర్య వల్ల సున్నపురాళ్ళు చాలా వరకు కరిగిపోవడం వల్ల, సున్నపురాళ్ళు చాలా వరకు కరిగిపోవడం వల్ల ఏర్పడే భూగర్భ జల భూస్వరూపాలు. ఆన్సర్ గుహలు. హమ్, మొనడానక్స్, ఇన్సెల్బర్గ్, సీ స్టాక్స్ భూస్వరూపాల్లో సాధారణంగా కనిపించే లక్షణం. హమ్, మొనడానక్స్, ఇన్సెల్బర్గ్, సీ స్టాక్స్ వంటి భూస్వరూపాల్లో సాధారణంగా కనిపించే లక్షణం ఏంటిదని అడిగాడు. ఆన్సర్ క్రమక్షయానికి గురి కాని కఠిన శిలలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, ఆంధ్రప్రదేశ్లోని బొర్రా గుహల్లో కనిపించే గుహాంతర స్వరూపాలు ఏవి? ఆంధ్రప్రదేశ్లోని బొర్రా గుహల్లో కనిపించే గుహాంతర స్వరూపాలు ఏవి అని అడిగాడు. Answer pillars. స్వరూపాలను వివరణల్లో సరైన జతలు గుర్తించండి. చూడండి, స్వరూపాలను వివరణల్లో సరైన వాటిని గుర్తించండి. హమ్, స్టాలక్టైట్, జుగేన్, స్టాలక్మైట్. సో వీటిలో సరైన జతలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన జతలే. లాగూన్స్ కింది వాటిలో వేటి వల్ల ఏర్పడతాయి? ఆన్సర్ సముద్ర భూస్వరూపాల వల్ల. కింది వాటిలో సముద్ర భూస్వరూపాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ సముద్ర భూస్వరూపాలు అడిగాడు. సముద్ర భూస్వరూపాలను గుర్తించండి. కోవల, హరివానాల, సోల్స, అటాల, బొగ్గు నిక్షేపాల, కాట్స్ మైదానాల. ఇక్కడ చూడండి, సముద్ర భూస్వరూపాలు ఒకసారి చూస్తే షోల్స్, ఆటల్, కోవలు, హరివానాలు. సముద్రంలో ఉన్న కొన్ని కొండలు తరంగాల తాకిడికి భూభౌతిక రసాయన చర్యలకు క్రమక్షయానికి లోనైన తర్వాత మిగిలి ఉన్న కఠిన శిలలకు పేరేంటి? కఠిన శిలల పేరు సీ స్టాక్స్. ప్రపంచంలోని అతిపెద్ద అవరోధ బిత్తక ఎక్కడ ఉంది? Answer Australia. ఏ రకమైన జీవులు ప్రవాళ బిత్తికలుగా మారుతాయి? ఆన్సర్ సిలెంటరేటా.
ప్రవాళ చిత్తికలకు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. సరైనవి అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ప్రవాళ చిత్తికలకు సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర భాగంలో సిలింటరేటా వర్గానికి చెందిన మృతజీవుల సంచయం వల్ల ఏర్పడిన సముద్ర భూస్వరూపాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ అటాల్, ప్రవాళ బిత్తికలు, తీరాంచల బిత్తికలు అంటారు. కింది వాటిలో సముద్ర నిక్షేప భూస్వరూపాలను గుర్తించండి. చూడండి, సముద్ర నిక్షేప భూస్వరూపాలేవి? ఆన్సర్ తీరంచల బిత్తికలు, బీచ్లు. ఇవి ఫ్రెండ్స్ జాగ్రఫీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.